సార్ సార్ doctor గారు.
ఏంటి తరుణ్ ఎలా వచ్చావు?
ఏం లేదు సార్, మీకు చూపిద్దామని వచ్చాను.
చూపించడానికి వచ్చావా? ఏం చూపించడానికి వచ్చావయ్యా?
అదే సార్, పిల్లకాయని చూపిద్దామని వచ్చాను సార్.
పిల్లకాయనా? బతికించావు పో.
పిల్లోడికి స్కానింగ్ తీయాలంట.
పిల్లకాయడు ఎక్కడా?
పిల్లోడు ఇంటి దగ్గర ఉన్నాడు సార్.
ఏంటి పిల్లోడు ఇంటి దగ్గర ఉన్నాడా? పిల్లోడిని తీసుకురాకుండా స్కానింగ్ ఎలా చేపిస్తావు తరుణ్?
సార్ మీకు రెండు ఫోన్లు ఉన్నాయి కదా సార్, ఒక ఫోన్కి ఫోటో వాట్సాప్ చేస్తాలే సార్, జిరాక్స్ తీసి పంపించండి సార్.
అది జిరాక్స్ కాదయ్యా, స్కానింగ్. స్కానింగ్ అంటే పేషెంట్ని తీసుకొని వస్తేనే స్కానింగ్ చేస్తారు. ఏంటయ్యా చదువుకున్నారు కూడా, మళ్ళీ అన్ని కూడా కొంత అంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది కదా. పేషెంట్ తీసుకురాకుండా వచ్చి స్కానింగ్ చేయమంటే ఎట్లా చేస్తారు? మీరు డాక్టర్స్ని బాధను కూడా కొంచెం అర్థం చేసుకోండి. పేషెంట్ని ఎంట పెట్టుకొని వస్తేనే కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. సో అర్థమైంది కదా తరుణు?
అయితే మా బాబుని తీసుకొని వస్తాంలేండి సార్.
అట్లాగనే చేయిపో.